ముప్పాల గ్రామం నుండి ఇనిమెల్ల వెళ్ళు రహదారి యందు గుట్లపీటి దాటగానే టర్నింగ్ దగ్గర మందపాటి శ్రీనివాసరావు గారు వర్షాన్ని కూడా బేఖాతరు చేయకుండా తన సోషల్ వర్క్ వ్యవహారంలో టర్నింగ్ను బాగా క్లీన్గా చేశారు. ఇది విపరీతమైన మూలమలుపు. ఈ గుంతలో మనం చూస్తున్న ఈ గుంతలో అనేక మంది కూడా పడి ఉన్నారు. మీరు గమనించినట్లయితే తార్ రోడ్డుకి ఈ మూల మలుపును గమనించవచ్చు. శ్రీనివాసరావు గారు గత 30 సంవత్సరాల నుంచి సోషల్ వర్క్ని వదిలిపెట్టకుండా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ తను ఈ వర్క్ను కంటిన్యూ చేస్తున్నారు. తను చేసే పనిని అందరూ అభినందించవలసిందిగా కోరుచున్నాము.